ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మీ గురు బలాన్ని రెట్టింపు చేసి మీ పిల్లలు మంచిగా చదువుకోవాలనుకున్నా, ఉద్యోగం తెచ్చుకోవాలనుకున్న ఈ శక్తివంతమైన బాబా మంత్రం అయితే చెప్పుకొని చూడండి. తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే దొరుకుతుంది. మీరు అనుకున్న మార్క్స్ మీకు ఎగ్జామ్స్లో వస్తాయి. మీరు కోరుకున్న ఉద్యోగం అయితే మీ దగ్గరకు వస్తుందన్నమాట. దానితో పాటుగా మీ ప్రయత్నం మీరు చేస్తూ బాబాని నమ్మి చేసినట్లయితే తప్పకుండా మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే వస్తుంది. మనం ఎప్పుడైతే బాబాని నమ్ముతామో ఆ క్షణం నుంచే ఆయన మనతో పాటే ఉండిపోతారన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. మీరు ఉద్యోగం తెచ్చుకోవాలన్నా లేదా మీ పిల్లలు మంచిగా చదవాలి అనుకున్నా, కొంతమంది ఎంత చదివినా కానీ అస్సలు గుర్తుండవు అన్నమాట. ఎక్కడో వాళ్ళకి భయం అనేది ఉంటుంది. అయ్యో ఈ నేను ఇప్పుడు చదివిందే ఎగ్జామ్స్లో వస్తుందో రాదో, లేదంటే చదివినవన్నీ గుర్తుంటాయో లేదో, ఇట్లా ఏదో టెన్షన్తో ఉంటారనమాట. సగం ఈ టెన్షన్తోనే సగం వాళ్ళు పూర్తిగా మర్చిపోతూ ఉంటారు. ఇంకొంతమంది బాగా చదువుకునే వాళ్ళు నేను స్కూల్ ఫస్ట్ రాగలనో లేదో, ఈసారైనా మంచి పేరు తెచ్చుకోగలనో లేదో అని చెప్పి ఏదో ఒక ఆలోచన అనేది ఎగ్జామ్స్ అప్పుడు వాళ్ళ మైండ్లో అట్లానే ఉండిపోతుంది. ఈ సగం టెన్షను, ఈ ఆలోచన వల్ల వాళ్ళ చదువుకున్నవి పూర్తిగా సగం ఎగిరిపోతాయి అన్నమాట. అలా ఎగిరిపోకుండా మీరు చదువుకున్నది పూర్తిగా గుర్తుండి మీకు ఎగ్జామ్స్లో మంచి మార్కులు రావాలి, నీట్లో కానివ్వచ్చు, టెట్లో కానివ్వచ్చు, ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ, లేదంటే గవర్నమెంట్ జాబ్స్ కానీ, ఏదైనా కానీ మంచి మార్కులు వచ్చి మీకు ఉద్యోగం రావాలి అనుకున్నా కానీ ఈ మంత్రాన్ని చెప్పుకోండి. దానితో పాటుగా ఎవరైనా ఇంటర్వ్యూస్కి వెళ్తూ ఉంటారు కదండి, సాఫ్ట్వేర్ సైడ్ కానివ్వచ్చు, ఎట్లా అయినా కానీ ఏ ఫీల్డ్ వర్క్లోకైనా సాఫ్ట్వేర్ కానీ, అలా ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు కూడా బాబా మంత్రాన్ని చెప్పుకుంటూ వెళ్ళి మీరు ఇంటర్వ్యూ అయితే అటెండ్ అవ్వండి. తప్పకుండా ఆ జాబ్ మీకే వచ్చి తీరుతుందన్నమాట. ఎందుకు అంటే బాబాగారు ఆ మంత్రం చెప్పుకోగానే మీతో పాటే మీతోనే వచ్చేస్తారు. అక్కడ ఇంటర్వ్యూలో మీకు ఏదైనా భయం వేసినా కానీ బాబాగారు మిమ్మల్ని చెయ్యి పట్టుకొని మరీ మిమ్మల్ని నడిపించి మీకు మంచిగా ఉద్యోగం వచ్చేలాగైతే చేస్తారన్నమాట. మంచి ఉద్యోగము, మంచి శాలరీ, మంచిగా చదువులు, మంచి మార్కులు తెచ్చుకోవడానికి మీ గురుబలాన్ని రెట్టింపు చేసి ఈ మంత్రాన్ని చెప్పుకోండి. మీకు తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. మరి ఈ మంత్రాన్ని మనం ఎప్పుడు చెప్పుకోవాలంటే పొద్దున కానీ, సాయంత్రం కానీ, లేదా మధ్యాహ్నం కానీ, మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడైతే చెప్పుకోండి ఫ్రెండ్స్. లేదంటే ఇప్పుడు నేను చెప్పినట్లుగా మీరు స్కూల్కి వెళ్ళే టైంలో కానీ, ఏదైనా మంచిగా ఎగ్జామ్ ఉన్న రోజు కానీ, ఇంటర్వ్యూకి వెళ్ళే రోజు కానీ, లేదంటే ఏదైనా మంచి పని మీద బయటికి వెళ్తున్నాము, అందులో సక్సెస్ రావాలి అనుకున్నప్పుడు కానీ ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఖచ్చితంగా బాబాగారు మీతో పాటే ఉంటారన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి అనేది నేను ఇప్పుడు స్క్రీన్ మీద కూడా ఇస్తానని ఒకసారి చెక్ చేసుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః.
చూశారు కదండి, అది మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఒక తొమ్మిది సార్లు అయితే చెప్పుకోండి. చాలా అంటే చాలా త్వరగా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. తొమ్మిది సార్లు అంటే ఎక్కువ టైం ఏం పట్టదండి, మహా అయితే ఒక ఐదు నిమిషాలు పడుతుందేమో అంతేను, అంతకుమించి ఎక్కువ టైం అయితే పట్టదన్నమాట. కేవలం ఒక ఐదు నిమిషాల టైం అనేది మీకు కేటాయించండి. మీరు జర్నీ వెళ్ళే బస్ టైమింగ్స్లో కానివ్వచ్చు, లేదు అంటే ఆఫీస్లో కొద్దిగా టైం ఖాళీగా ఉంది అని అనుకున్నప్పుడు, మీకు ప్రమోషన్స్ రావాలి అనుకున్నప్పుడు కానీ, ఎగ్జామ్ స్టార్ట్ చేసే ఒక ఐదు నిమిషాల ముందు కానీ, ఎప్పుడైనా కానీ బాబాను తలుచుకొని ఒక ఐదు నిమిషాలు కేటాయించి ఓం గురుభ్యో నమః అన్న ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు చెప్పుకొని చూడండి. తప్పకుండా బాబా గారే మీతో వచ్చేస్తారన్నమాట. మీరు ఒకవేళ పరీక్షలు రాస్తున్నట్లయితే మీతో పాటే బాబా గారు కూడా పక్కనే కూర్చొని మీ ఎగ్జామ్ అయితే రాస్తూ ఉంటారు. కాబట్టి నమ్మకంతో నమ్మి చేయండి. బాబా మాతోనే ఉన్నారు అని నమ్మక నమ్మండి. ఈ మంత్రం చెప్పుకున్న తర్వాత మీకే ధైర్యం వచ్చేస్తుంది అన్నమాట. నేను ఆ ఎగ్జామ్ రాయగలను, మంచిగా మార్క్స్ తెచ్చుకుంటాను, నాకు ఆ ఉద్యోగం వస్తుంది అని మీలో ఒక నమ్మకం అయితే బలపడిపోతుంది. బాబా నాతోనే ఉన్నారు అని చెప్పి వచ్చేస్తుంది అనమాట. ఆ నమ్మకమే మిమ్మల్ని గెలుపు దాకైతే తీసుకువెళ్తుంది. ఆ నమ్మకమే మిమ్మల్ని విజయం వచ్చేదాకైతే తీసుకువెళ్తుంది అనమాట. కాబట్టి ఒక్కసారి ఈ మంత్రాన్ని చెప్పుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ బాబాగారి నోటిఫికేషన్, బాబాగారి మంత్రాలు మీ దగ్గరికి అయితే వచ్చేస్తాయన్నమాట. మరొక మంచి బాబాగారి సందేశంతో మళ్ళీ వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.